Welcome to DRUSHYAM NEWS. Bharatiya Janata Party గెలుపుపై రుద్రూర్ మండల బీజేపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. తెలంగాణలో రానున్నది బీజేపీ ప్రభుత్వమేనని రుద్రూర్లో ప్రధాన కార్యదర్శి సుధాకర్ గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థి మల్కు కొమరయ్య, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్న మైల్ అంజిరెడ్డి విజయం కళ్లు నెత్తినెక్కిన కాంగ్రెస్ పార్టీకి ఖతం చేసిన భారతీయ జనతా పార్టీ అని రుద్రూర్ మండల బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గాల ఉపాధ్యాయ మరియు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి మద్దతు తెలిపిన అభ్యర్థులే ఈ విజయానికి కారణమని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా బీజేపీకి ప్రజల్లో ఆదరణ పెరుగుతోంది. వచ్చే స్థానిక ఎన్నికల్లో సైతం బీజేపీ పార్టీ విజయం సాధిస్తోందన్నారు. గ్రామాల అభివృద్ధికి ఒక్క బీజేపీతోనే సాధ్యమని, ఈ పార్టీ అందరికీ రక్షణ కవచంలా ఉంటుందని తెలిపారు. గత పదిహేను నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిందేమీ లేదని, గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం లేదని, గ్రూపు రాజకీయాలు చేస్తూ ఆధిపత్య పోరు కోసం పాటుపడుతోందని విమర్శించారు. ఇచ్చిన హామీలను పక్కన పెట్టి అస్తవ్యస్త పాలనను కొనసాగిస్తోందని ఆరోపించారు. బీజేపీ పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో రుద్రూర్ మండల కేంద్రంలోని శివాజీ చౌరస్తా వద్ద బాణసంచాలు పేల్చి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి సుధాకర్ గౌడ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ ప్రశాంత్ గౌడ్, మండల సీనియర్ నాయకులు తోట శేఖర్, రామరాజు, మండల ప్రధాన కార్యదర్శి ఏముల గజేందర్, వడ్ల సాయినాథ్, కుమ్మరి గణేష్, రేపల్లి సాయి ప్రసాద్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు శివప్రసాద్ మరియు సతీష్ పవర్, శ్రీనివాస్, పోతురాజు శ్రీనివాస్, గంగాధర్, రాజేష్, రజనీకాంత్ తదితరులు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి శేఖర్, రుద్రూర్ మండలం, నిజామాబాద్.
పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు, ధన్యవాదములు. జై శ్రీరామ్. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో పట్టుభద్రులు పట్టుభద్రులు కానీ టీచర్స్ ఎమ్మెల్సీలు కానీ విజయడంకా మోగించినాం. ఎందుకు మోగించినామని కూడా చెప్తాం మేము. అబద్ధాలు చెప్పి ఆరు కాదు అరవై ఆరు పథకాలు పేరు చెప్పి దొంగ నాటకాలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్కి కరెక్ట్ బుద్ధి చెప్పారు పట్టభద్రులు అటువంటి వాళ్ళు. ఆలోచన చేయండి, ఇప్పటికైనా కానీ మీరు మారండి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమై ఇచ్చిండ్రో అవి ఇచ్చేయండి, దయచేయండి. లేకుంటే మీకు గల్లీ గల్లీలా మేము ఎదిరిస్తాం, ఖండిస్తాం. ఇప్పుడు వచ్చిన ఈ కాషాయ దళము ఎప్పుడైతే స్థానిక ఎన్నికలు వస్తాయో బరాబర్ రుద్రమండలం కూడా ప్రతి వార్డు నుంచి జిల్లా జిల్లా దాకా గెలిపించి తీరుతాం, గెలు గెలిపిస్తాం కూడా.
మొన్న జరిగిన ఎన్నికల్లో పట్టభద్రుల విషయంలో కాంగ్రెస్ వాళ్ళు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, అయినా కానీ కాషాయ దళంకు ఓటేసిర్రు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా మిగతా ఉన్న కార్యకర్తలారా, మిగతా పార్టీల కార్యకర్తలారా ఇప్పటికి ఆలోచన చేయండి. బీజేపీ పార్టీ ఇప్పుడు దేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదిగింది కాబట్టి దయచేసి మీరు కూడా పార్టీ మారి మా దగ్గర రండి. మీరు మేమేం నిజాయితీగా నిరంకుశం లేకుండా పరిపాలిస్తామనేది మీకు మనవి చేసుకుంటున్నాను. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇంకోటి, ప్రతి ఒక్క కార్యకర్త అన్న దాదాపుగా పద్నాలుగు వేల మంది కార్యకర్తలు తన జేబులో డబ్బులు పెట్టుకొని ఖర్చు చేసుకునే తప్ప కానీ పార్టీ డబ్బు ఇవ్వకుండా కానీ నిలబడి పనిచేసినటువంటి కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాం. మా కార్యకర్తలకు కూడా పార్టీ గౌరవిస్తుంది. మరియు ఈ ఓట్లు వేసినటువంటి పట్టభద్రులు కానీ, టీచర్స్ కానీ, తపస్సు కానీ, చాలా మంది టీచర్స్ ఇంత పియాటోలు కూడా మాకేసినటువంటి ఘనత ఇలా బీజేపీకి మాకే దక్కుతుంది. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో రుద్రూరు మండలంలో ఖచ్చితంగా అన్ని స్థానాలకు మేము పోటీ చేస్తాం, గెలిచి తీరుస్తాం. దమ్ముంటే ఇంకోటి చెప్తున్నా, మొన్న ఒకళ్ళు వాకింగ్ చేస్తున్నారు మొన్న రుద్రూరు సారీ బోధనలో ఎంఐఎం వాళ్ళు. అది మీకు దమ్ముంటే ఎంఐఎం ఆడకాదుగా, ఈడ రుద్రూరులో వచ్చి పోటీ చేయండి. మీ మీ సత్తా అయితే చూపించండి, మా సత్తా మేము చూపిస్తాం. బరాబర్ మీ నిలవండి, మేము నిలబడతామని మేము కోరుకుంటున్నాం. బరాబర్ గెలుస్తాం. ప్రతి మేము అనుకున్న దానికి మోడీ అనుకున్న ఆశయాలకు మేము ప్రతిఘటిస్తాం. ప్రతిదీ గౌరవించి ఆయనకు ఈ ఈ గెలుపు అంకితం చేస్తున్నాం. భారత్ మాతాకి.